ఓకేనండి.
ముందు మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారము. నా పేరు డాక్టర్ తెడబారికి సురేష్ కుమార్. ఏదైతే నందమూరి తారక రామారావు గిరిజన సూపర్ బజార్ అని చెప్పేటువంటి బోర్డు కనిపిస్తూ ఉందో ఆ బోర్డుని మేము గౌరవిస్తూ ఉన్నాం. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు, అలాగే పాడేరు ఐటీడీఏలో ఉన్నటువంటి పిఓ గారు, ఏదైతే ప్రజెంటు పరిపాలిస్తూ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నాయకులందరికీ మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నానా లేదంటే విన్నవించుకుంటా ఉన్నానా, మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా మన ముందున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా నందమూరి తారక రామారావు రైతు బజార్ ఇక్కడ పాత బస్ స్టాండ్లో ఉన్నాయి. ఇది ఒక చరిత్ర కలిగినటువంటి రైతు బజార్. ఆదివాసులకి ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వచ్చి రైతులు వ్యాపారం చేసుకోవాలన్నా లేదంటే మనకున్నటువంటి ఏదైతే వస్తువులు ఉన్నాయో, ఉత్పత్తులు ఉన్నాయో ఆ ఉత్పత్తులు అమ్ముకోవాలనుకున్న ఏకైక బిల్డింగు ఈ గిరిజన రైతు బజార్. ఆ రైతు బజార్లో పేరు కూడా నందమూరి తారక రామారావు గారి పేరుంది. మేము కూడా ఆదివాసులుగా, ఆదివాసులు రైతుల తరపున మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
మీరు ఏదైతే నందమూరి తారక రామారావు గారి పేరుందో ఆ పేరును చెడగొట్టకూడదని చెప్పేసి అదే నందమూరి తారక రామారావు గారు అన్న క్యాంటీన్ మీరు నిర్మిస్తా ఉన్నారు.
ఏదైతే మన పాడేరులో ఉన్నటువంటి స్థానిక అల్లో ఈ మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి సార్.
అన్న క్యాంటీన్ మేము వ్యతిరేకం కాదు.
మా ప్రాంతంలో వేలాది మంది రైతులు ఉన్నారు.
అన్న క్యాంటీన్ వేరే ప్లేస్ ని చూసి మీరు నిర్మించాలని చెప్పి మా ప్రాంత ప్రజలకు, రైతులకు ఉపయోగపడాలి, అలాగే అనాథులకు కూడా ఉపయోగపడేటువంటి విధంగా వేరే ప్లేస్ ని కట్టాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
వేలాది మంది పంటలు పండిస్తున్నటువంటి కూరగాయలు కానీ, అనేకమైనటువంటి పసుపులు, అల్లము, వెల్లుల్లి ఇలాంటి ఆ వస్తువులు అనేక పండిస్తూ ఉన్నారు. ఈ పంటలు అమ్ముకోవాలంటే గిరిజన రైతు బజార్ని వచ్చి ఇక్కడ చేసుకోవాలి.
నా పేరు డాక్టర్ కడబారికి సురేష్ కుమార్.
అలాంటి రైతు బజార్ని తీసుకెళ్లి ఈ రోజు మీరు అన్నా క్యాంటీన్ కడతా ఉన్నారు. అన్నా క్యాంటీన్ మేము వ్యతిరేకం కాదు.
బావా ఎవరు మళ్ళీ బావా
ఎన్టీ రామారావు గారు పేదలైనటువంటి వారికి 5 రూపాయలకో రూపాయికో మీరు అన్నం పెడతారు, దాన్ని మేము ఏకీభవిస్తాం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి పేరుంది కాబట్టి. ఈ ప్లేస్ కాకుండా పాడేరులో ఎక్కడైనా కూడా మీరు ప్లేస్ కొంటారా?
ఎవరు మాట్లాడట్లేదు కదా, నిజమా కాదా?
ఇక్కడే ఖాళీగా ఉన్నటువంటి హోమియో హాస్పిటల్ దగ్గర ఖాళీగా ఉన్నటువంటి ఓ బిల్డింగ్ ఉంది, ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ని కట్టి అన్నా క్యాంటీన్ని పెట్టి మా ఆదివాసీ ప్రజలకి ఆదుకోండి, ఆకలి అవుతున్న వాళ్ళకి అన్నం పెట్టండి. కానీ ఈరోజు ఏదైతే ఆదివాసులు పంటలు పండిస్తూ ఉన్నారో, ఏదైతే ఆదివాసులు కూరగాయలు పండిస్తూ ఉన్నారో అమ్ముకోవడానికి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టి ఈరోజు అన్నా క్యాంటీన్ని ఈ ప్లేస్ని మీరు కట్టడం అనేది కూటమి నాయకులకి, ఇప్పుడు ప్రజెంట్ పరిపాలిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, లేదు అంటే గిన మన పవన్ కళ్యాణ్ గారికి, ఈ లోకల్గా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు మణికుమార్ గారికి మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాం. లేదు అంటే గిన ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎవరికైనా కూడా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఆదివాసీ ప్రజలకు ఆనుకోండి. ఏ ప్రభుత్వం అయినా, నేను రాజకీయాల కోసం మాట్లాడటం లేదు, ఆదివాసీ ప్రజల తరపున మాట్లాడుతూ ఉన్నాం. అన్నా క్యాంటీన్ మేము వ్యతిరేకం కాదు, మా రైతు బజార్ని కాపాడండి. వేరే